దిగంబర దత్త దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర దిగంబర దత్త దిగంబర నరసింహ సరస్వతి దిగంబర. స్వాగతం సుస్వాగతం. Kakinada Bhakthi ఛానల్కు స్వాగతం. Sri Guru charitra నిన్నటి వరకు అధ్యాయం పదిహేడు విన్నాం. ఈరోజు అధ్యాయం పద్దెనిమిది ప్రారంభం కాబోతున్నది. Sri Guru charitra అధ్యాయం పద్దెనిమిది. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వతి నమః, శ్రీ గురుభ్యో నమః. నామధారకుడు స్వామి శ్రీగుని లీలలి ఇంకా వినిపించవలసిందని ప్రార్థించాడు. సిద్ధయోగి ఇలా చెప్పారు, నాయనా, ఇంతవరకు గుప్తంగా ఉన్న శ్రీగురుని మహిమ ఈ లీల వలన లోకానికి వెల్లడైంది. ఇక శ్రీగురుడు తన గుప్త జీవితం విడిచిపెట్టి లోకప్రసిద్ధుడై అచ్చటి నుండి వరుణ సంగమం చేరి అక్కడి నుండి కృష్ణ తీరంలో నున్న తీర్థాల్లో స్నానం చేస్తూ కృష్ణ పంచనది సంగమానికి వెళ్ళి అక్కడ పన్నెండు సంవత్సరాలు నివసించారు. అక్కడ శివభద్ర, భోగవతి, కుం కుంభి, సరస్వతి మహాపతివ్రత అయిన ఐదు నదులు ఒకటై కృష్ణానదిలో కలుస్తాయి. అందువల్లనే దీని మహిమ పురాణాల్లో కూడా మనోహర తీర్థమని ఎంతగానో కీర్తించబడింది. అక్కడ ఎన్నో తీర్థాలు ఉన్నాయి. అక్కడ నుండి తూర్పున అమరపురం అనే గ్రామంలో అమరేశ్వరుడు, ఆయన సన్నిధిలో అరవై నాలుగు మంది యోగులు నివసిస్తూ ఉండేవారు. అచ్చటి అమరేశ్వర లింగం సాక్షాత్ కాశీ విశ్వేశ్వరుడే. అక్కడ వేణీ నదితో కలిసిన కృష్ణా దక్షిణ దిక్కు దిక్కుగా ప్రవహిస్తున్నది. అక్కడకు ఉత్తర దిక్కున శుక్లతీర్థం, ఉదుంబ్ర వృక్షం దగ్గర పాపనాశ తీర్థం, కామ్యతీర్థం, వరద తీర్థం ఉన్నాయి. సంగమంలో శక్తి తీర్థం, చామర తీర్థం, కోటి తీర్థం ఉన్నాయి. అవన్నీ అపారమైన మహిమ గలవే. అచ్చటి కృష్ణా పంచగంగలో స్నానం చేస్తే సర్వకార్యాలు నెరవేరుతాయి. అది గొప్ప తీర్థక్షేత్రం. దాని దర్శనం చేతనే అభిష్టాలు నెరవేరుతాయి. అచ్చటి మేడి చెట్టు సాక్షాత్ కల్పవృక్షమే. ఆ క్షేత్ర మహిమ వెల్లడి చేయడానికి శ్రీగురుడు ఇక్కడ అంతకాలం నివసించారు. శ్రీ నరసింహ సరస్వతి స్వామి ప్రతిరోజు భిక్షకి అమరపురానికి వెళ్తూ ఉండేవారు. ఆ గ్రామంలో నిరుపేద బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు పరమ సాత్వికుడు. కేవలం వ్యాపార వృత్తిలో జీవిస్తూ ఉండేవాడు. అతడొక కుమారుడు అతనికి ఒక కుమారుడు, ఒక కుమార్తె ఉన్నారు. అతడి ఇంటి ముందర తమ్మపాకు తమ్మపాదు ఒకటి ఉండేది. అతడి గ్రామంలో గింజలు లభించినప్పుడు ఆ కుటుంబం కూర వండుకుని తినేవారు. అయినప్పటికీ ఆ బ్రాహ్మణుడు పంచయజ్ఞాలు సక్రమంగా నిర్వర్తిస్తూ అతిథులను తమ శక్తి అనుసరించి సేవిస్తూ ఉండేవాడు. ఒకరోజు శ్రీగురుడు తన ఇంటికి భిక్షకు వెళ్ళారు. ఆ బ్రాహ్మణుడు స్వామిని ఆహ్వానించి పూజించాడు. ఆ రా ఆ రోజు ధాన్యం లభించకపోవడం వలన వారు తమ ఇంటి ముందున్న తమ్మకాయలు కోసి వండి స్వామికి దాన్నే సమర్పించారు. తర్వాత స్వామి వారింట్లో కొద్దిసేపు విశ్రాంతి తీసుకుని, మీ ఆతిథ్యానికి మేమెంతో సంతోషించాం, నేటితో మీ దరిద్రం తీరిపోతున్నది అని చెప్పి నిండుగా కాచిన ఆ పాదును పీకివేసి దాని కొమ్మలను తుంచివేస్తూ త్వర త్వరగా వెళ్ళిపోయారు.
అది చూసి ఆ ఇల్లాలు ఎంతో దుఃఖించి, అయ్యో స్వామికి ఈరోజు మనం చేసిన అపరాధం ఏమిటి? మనకు జీవనాధారమైన ఆ పాదుకను పీకివేశారే, మనం జీవించేది ఎలా అని బాధపడుతుంటే ఆ బ్రాహ్మణుడు సర్వం ఈశ్వర ఇచ్ఛ వలన మన ప్రార్థన అనుసరించి జరుగుతున్నది. చీమల దగ్గర నుండి సర్వజీవులకు ఆయువు ఆహారం ప్రసాదిస్తాడే గాని ఆయన మనకెందుకు కీడు చేస్తారు? ఏదైనా మన కర్మ అనుసరించి జరుగుతున్నది జరుగుతుంది. నీవు బాధపడవద్దు అని ఆమెను ఓదార్చి దాన్ని తిరిగి నాటాలని ఆ పాదు మొదట్లో తవ్వాడు. గడ్డపారకు ఒక లోహపాత్ర తగిలి శబ్దం వచ్చింది. అక్కడ తవ్వి చూడగా ఒక రాగి బిందె నిండుగా బంగారు నాణేలు ఉన్నాయి. అక్కడెంత సంతోషంగా దాన్ని తన భార్యకు చూపి, చూశావా స్వామి లతను పీకివేయడం వల్లనే ఈ నిధి మనకు దొరికింది, ఆయన సాక్షాత్ పరమేశ్వరుడే అని చెప్పారు. వెంటనే దంపతులు శ్రీగురుని దర్శించి ఆ వృత్తాంతం ఆయనకి విన్నపించారు విన్నవించారు. అప్పుడు శ్రీగురుడు, నాయనా, నీ విషయం ఎవరికి చెప్పవద్దు, చెబితే సంపద నశిస్తుంది. స్వధర్మాస స్వధర్మానుసరిస్తూ భోగ భాగ్యాన్ని అనుభవించి తర్వాత నియమయులై ముక్తి పొందుతారు అని దీవించి పంపారు. శ్రీ దత్తాయ గురువే నమః. శ్రీ శ్రీపాద వల్లభాయ నమః. శ్రీ నరసింహ సరస్వతాయ నమః. ఈరోజు పద్దెనిమిదో అధ్యాయం సంపూర్ణం. మరి కొత్త అధ్యాయంతో మరి కొత్త వీడియోలో మీ భక్తి ఛానల్లో మళ్ళీ కలుద్దాం. Kakinada Bhakthi ఛానల్ కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ లేటెస్ట్ అధ్యాయాలు ఉన్నా, ఏ అప్డేట్స్ ఉన్నా మీకు తెలుస్తాయి. జై గురుదత్త. శ్రీ దత్తాత్రేయ నమో నమః.